ముందుగా యేసు ప్రభు వారికి, తండ్రి గారికి, తల్లి గారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. ఇది మేము చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఇది ప్రతి సంవత్సరం కూడా మేము గృహప్రవేశ ఆరాధనలు అనేది పెట్టుకుంటామండి. ఈ కిందిల్లు అనేది మా వివాహం జరగకముందే కిందిల్లు అనేది కట్టడం జరిగింది. తద్వారా మళ్ళీ మేము దాని నుంచి మేము సంవత్సరం సంవత్సరం గృహప్రవేశ ఆరాధన పెట్టుకునేవాళ్ళం. అది పెట్టడం తర్వాత మళ్ళీ ఈ పై ఇల్లు అనేది కట్టుకోవటం జరిగింది. అయితే ఈ పై ఇల్లు కడదామా వద్దా అనే సందేహంలో ఉన్నప్పుడు మరి తండ్రి గారు తల్లి గారు బలపరిచి మేమైతే రేకులు వేసేద్దాం అనుకున్నాం, దీనికి ఎందుకులే ఇక్కడ కొండల్లో అని చెప్పి. కానీ తండ్రి గారు చెప్పిన మాటను బట్టి, తల్లి గారు చెప్పిన మాటను బట్టి మరి ఇక్కడ మేము మరి ఇది కూడా స్లాబ్ వేసి మరి కింద రెంట్కి ఇచ్చామండి. మరి ఆ రెంటే మరి కరోనా టైంలో అయితే మరి మేము బయటికి వెళ్ళకపోయినా కానీ ఆ రెంటే మాకు ఉపయోగపడింది. తద్వారా మేము మళ్ళీ సంవత్సరం సంవత్సరం మళ్ళీ ఈ గృహప్రవేశానికి కూడా మేము కూటం పెట్టుకుంటామండి. ఇలా కూటం జరుపుకుంటాం ద్వారా మరి ప్రభువారు 30 వంతులుగా, 60 వంతులు, 100 వంతులుగా ఆశీర్వదిస్తున్నారండి. మరి మా పిల్లలకైతే మరి మంచి స్కూల్లో సీట్లు వచ్చినాయి. మరి పిల్లలకి ఫీజులకు కానీ దేనికైనా కానీ మాకు ప్రభువారు సమయానికి మాకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకుంటున్నారండి. మరి ఇది ఆషామాషిగా లేకపోతే ఆటకాయతనంగా పెట్టుకున్న ప్రేయర్స్ అనేవి కాదండి. ఇది ఈ కోటాలు పెట్టడం ద్వారా అనేది దీవెన ఆశీర్వాదం అనేది తెలిసి వస్తుందండి, తెలుస్తుంది మాకనేది. ఇది కూడా ఇక్కడ మేము సంవత్సరానికి మళ్ళీ ఈ కూటం కూడా జరపడం ద్వారా మళ్ళీ మేము అక్కడ ఇంకొక ఇల్లు కట్టామండి. అక్కడ మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి మళ్ళీ తద్వారా మళ్ళీ దీవెన ఆశీర్వాదం అనేది పెరుగుతుందండి. మా పిల్లలకు కూడా మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. మీరందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటున్నానండి. మరి నా భర్త గారు అయితే పెయింటింగ్ పనులు చేస్తారండి. పెయింటింగ్ పనులే కాదు, ఇంకా వేరే రియల్ ఎస్టేట్ పనులు కూడా చేస్తారండి. ఆయనకి దేవుడిచ్చిన ఆ తెలివితేటలో తండ్రి గారు చెప్పిన బోధనలో, తల్లిగారు చెప్పిన బోధనను బట్టి మరి ఆయన నేర్చుకున్న తెలివితేటలను బట్టి మరి అన్నీ కొన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మరి ఉట్టి పెయింటింగే కాకుండా బయట ఏ పనైనా కానీ చేస్తారండి ఆయన కూడాను. ఇది నామోషి అని లేకుండా ఏ పనైనా చేస్తారు, ఒప్పుకుంటారు, చేస్తారు. మరి అదంతా దేవుడిచ్చిన తెలివితేటలో తండ్రి గారి మార్గం, తండ్రి గారు చెప్పే మాటలను బట్టి మరి మేము నడుచుకుంటున్నామండి. మరి మా పిల్లలకు కూడా ఫ్యూచర్లో కూడా మంచిగా వాళ్ళకి ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పి, మరి నా భర్త గారికి కూడా ఇంకను కాంట్రాక్ట్ పనులు ఇంకను ఆరోగ్యం బాగుండాలని చెప్పి మీరందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటున్నామండి. ఇదే నా సాక్ష్యం. మీ అందరికి నా వందనాలు.